Hi friends, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, ఈరోజు నరవ గ్రామంలో అమ్మవారి పండగ జాతర ఉత్సవాలు అయితే జరిగాయి, పండగ ఉత్సవాలు. దాని యొక్క కంప్లీట్ వీడియో అయితే పెడుతున్నాము, చూడండి. చాలా ఎంజాయ్ చేసాం ఈరోజు అయితే మాత్రం. కంప్లీట్ వీడియో పెడుతున్నాను చూడండి. ఆ అమ్మవారి యొక్క దీవెనలు అందరి అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి, నోహినైతే నేను ఎలా మోస్తున్నానో, నవ్య మాత్రం పక్క నుండి నీట్గా వీడియో తీసుకుంటుంది. ఇదిగోండి అమ్మవారిది, కోటనరవ గ్రామంలో ఉన్న అమ్మవారిది. చూడండి ఎంత కన్నుల పండుగ ఉంది. కంప్లీట్ వీడియో చూడండి, మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, ఈరోజు అయితే మంగళవారం, మా నరవ గ్రామంలో పండుగ అండి. సో చాలా కన్నుల పండుగ అవుద్ది ప్రతి ఇయర్ కూడా సాయంత్రం. ఈరోజు యాక్చువల్ ఉదయం పూట మొక్కులు కట్టి చెల్లిస్తారు, చీర జాకెట్ అవన్నీ కూడా నమ్మక అమ్మవారు చూపిస్తారు.
హ్మ్.
చాలా గ్రాండ్గా అవుతుంది అని చెప్పేసి మాకు బాగా తెలుసు. బట్ ఏంటంటే అది పద్ధతి ఏంటి, అది ఏంటి అనేది మనకు మాకు తెలియదు, కొత్తగా వచ్చాం కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో కానీ చాలా పురా చాలా కాలం నుంచి అయితే చాలా బాగా అవుతుంది అని చెప్పేసి ఉంది. అది చూడాలి, ఒకసారి అడగాలి పెద్దవాళ్ళు ఎవరైనా సరే అసలు ఏం జరుగుతుంది ఏంటని చెప్పేసి.
హుహు.
ఇదిగోండి, తెల్లవారుసరికి మన నవ్య అయితే నీట్గా దేవుడికైతే మొక్కేసింది. ఇదిగోండి, ఉపహారం ఉపహారం కూడా చెల్లించింది అమ్మవారికి.
ఇప్పుడు ఉప
ప్రజెంట్ అయితే మేము ఆ టెంపుల్కి వెళ్తాం చీర జాకెట్ చూపించడానికి. రెండు గుళ్ళు ఉన్నాయి.
మొన్న కొన్నాం కదా!
మొన్న లాస్ట్ వీక్ మేము వెళ్ళడం అవ్వలేదు కొంత హెల్త్ ఇష్యూస్ వల్ల.
అవ్వలేదు.
సో ఇప్పుడు మారు వారంలోనే ఒక అమ్మవారికి ఇక్కడ చెల్లించి ఇప్పుడు ఇప్పుడు నరవ గ్రామంలో ముందు వారం ఒకటి అవుతుంది, నెక్స్ట్ వీక్లో ఒకటి అవుతుంది పండగలు.
ఇంకో అమ్మవారికి ఒకటి
సో ఆ రెండు రెండు గుళ్ళకు కూడా రెండు చీరలు మొక్కేసి వచ్చేస్తాం ఇప్పుడు త్వరగా. నాకు కూడా డ్యూటీ టైం అయిపోతుంది, సాయంత్రం జాతర అవుతుంది.
సాయంత్రం మరి అవ్వదు, జనాలు ఎక్కువ ఉంటారు. ఫుల్ అయిపోతారు.
సో ఆ టైంలో మనం మొక్కులు కూడా చెల్లించలేము, ఫ్రీగా ఉండలేము.
చెయ్యలేము.
సో అందుకోసమని మన ఊహి మాత్రం తెల్లవారుసరికి.
ఇప్పుడు చెల్లించామనుకోండి, సాయంత్రం సాయంత్రం అలా చూడడానికైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు అది పట్టుకొని అని పట్టుకొని అంటే కష్టం. ఈ కొబ్బరికాయలు, ఈ పువ్వులు అవన్నీ పట్టుకొని. ఇప్పుడు చెల్లించేస్తే జనాలు కూడా తక్కువగా ఉంటారు.
ఓకే, ఇదిగోండి అక్కడ లాక్ కంటిన్యూ చేస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మా కోటనరవ గ్రామంలో ఉండే దేశమ్మ తల్లి టెంపుల్ ఆలయం ఇది.
హ్మ్. హ్మ్.
ముందుగా ఇక్కడ ఉత్సవాలు కిందటి వారం జరిగాయి. దానికి మేము కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల రాలేకపోయాము. సో ఈ వారం మారు వారం మొక్కు తీర్చుకుందామని చెప్పి వచ్చాం. చీర జాకెట్ అవన్నీ కూడా తీసుకొచ్చాం. చూడండి, ముందుగా పోతురాజు ఉంటారు, దర్శనమిస్తారు. నెక్స్ట్ ఏమో లోపల అమ్మవారి విగ్రహాలు మూడు ఉంటాయి, చాలా చక్కగా ఉంటాయి. నవ్య అయితే మాత్రం చాలా నిండుగా పూజ చేసుకుంది ఈరోజు. ఇదిగోండి అమ్మవారు చూడండి ఎంత కన్నుల పండగగా ఉన్నారో. అసలు చూస్తుంటే అసలు అక్కడ నుంచి కదలబుద్ధి లేదు, అంత దినంగా ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా
హ్మ్. బావుంది దేవుడు.
బాగుంది కదా.
హ్మ్. చాలా బావుంది.
ఇదిగోండి ఇంకొక విగ్రహం, ఇది మూడో విగ్రహం.
చూడండి ఎంత నిండుగా ఉందో తల్లి. ఆవిడ యొక్క దీవెనలు ఆశీస్సులు అందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రార్థిందమ్మా నీ ఘనమైన కీర్తి, నీ ఆశీస్సులు తీర్చెను కదా భక్తుల కోర్కెల ఆర్తి. సత్యాలెన్నో చూపెడి తల్లి.
ఇదిగోండి ఇది టెంపుల్. ఇక్కడికి ఈ నైట్కి ఈరోజు పండగ ఉంటుంది. ఇంకొక కోవిలి నరవలో ఉంటుంది. అక్కడ నుంచి అమ్మవారిని ఊరేగించుకుంటూ ఈ కోళ్ళు తీసుకొస్తారు. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఊరేగించుకుంటూ అక్కడ తీసుకెళ్తారు. దీనికి ఒక పెద్ద చరిత్ర ఉందని చెప్పేసి అని ఉంది. బట్ ఏంటంటే అది కంప్లీట్గా తెలుసుకోవాలి. తెలుసుకుని మీకు వీడియో పెడతాను నేను. మన నవ్య మన నీట్గా రెడీ అయిపోయి వచ్చేసారు మళ్ళీ ఇక్కడ కోవిలికే.
ఇంటికైతే వచ్చేసాము. చక్కగా పూజ అయితే ఎంత బాగుందంటే ఎంత బాగుందంటే అసలు నాకు రాబోద్ది లేదు, అలా ఉండిపోవాలనిపించింది అక్కడే. మరి డ్యూటీ టైంలు కదా, ఎంతమంది జనం అంటే అక్కడ వండుకొని పెద్ద పెద్ద ఊరు నుంచి వ్యాన్లతో లారీలతో జనాలు జనాలు దిగుతున్నారు. ఇప్పుడే ఎంత జనం అంటే సాయంత్రం ఎంత జనం అంటారో ఆలోచించండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఇడ్లీ అయితే ఒక ముప్పై రూపాయలు కొనేసాము, బుజ్జిగడికి కలిపి నాకు కలిపి. ఇప్పుడు తినైతే స్టార్ట్ చేసినాం. ఇప్పుడైతే ఒంటి గంట అయిపోయింది. వాళ్ళ నాన్నకైతే ఫోన్ చేశాను, టైం పడుతుంది అన్నారు. ఈలోగా మీరు భోజనం చేసిండు అన్నారు. బుజ్జిగడికి కూడా ఆకలేస్తుంది కదా, మధ్యలో పాలు కూడా తాగలేదు, ఒక చీకడల ప్యాకెట్ తెచ్చాను అంతే, నేను ఇంకేం తేలేదు. ఇప్పుడైతే ఇద్దరం కలిసి ఒక దగ్గర కంచంలో తినేస్తాం. అన్నీ రెడీ చేసుకున్నాను. నేను ప్రత్యేకంగా ఏం చూపెడతా, అన్నము కూర చారు ఇందాక చూపెట్టినవే ఉన్నాయి, ఇంక ప్రత్యేకంగా ఏం చేయలేదు. సాయంత్రం వీలైతే ఏదైనా చేయాలనుకుంటున్నాను, చూస్తాను. ఎండబట్టి వాతావరణం బట్టి నాకు నాకు కొంచెం సత్తు వచ్చేస్తే అప్పుడు చేస్తాను. ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే ఇంకా మా ఆయన అయితే రాలేదు డ్యూటీ నుంచి, మధ్యాహ్నం వస్తారు కదా అని ఎదురు చూశాను. తినే భోజనం కూడా రాలేదు. ఇట్లా పని ఉందమ్మా రాను అనేసారు. అవి మరి ఏం తిన్నా అంటే ఏదో తినేసాను, బన్ ఏదో పది రూపాయలు క్రీమ్ బన్ మీ అందరికీ తెలిసిందే కదా, అది ఉందంటే తినేసారు. సర్లే కొద్దిగా తొందరగా వచ్చిండు, అన్నమైన తిందరు, కొద్దిగా అన్నము కూర చారు ఉంది కదా కొద్దిగా తిందరు, కొద్దిగా హాయిగా ఉంటుంది కడుపుతానని. సరే వచ్చేస్తున్నా అన్నారు. వచ్చినప్పటికల్లా కొంచెం కుర్చీలో బట్టలు ఉన్నాయి, అవి మడత పెట్టుకుంటే ఒక పని అయిపోతుంది. ఇంకా అక్కడికి నరవెళ్ళే పని కూడా ఉంది కదా, ఇవాళ పండగ కదా, చీర జాకెట్ ఎలాగ చూపెడతాం కాబట్టి ఫుల్ ఫ్రీ అయిపోయాము. ఇంకా సరదాగా అలా తిరగడమే. బుజ్జిగాడికి నచ్చినవి ఏదో ఆడికి నచ్చినవి ఎక్కించేసి ఆడిపోయిన ఒక ఎనిమిదో ఎనిమిదిన్నరకి రిటర్న్ అయిపోతాం అంతే. ఇప్పుడు ప్రస్తుతానికి బట్టలు మడత పెడుతుంది నవ్య.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే నేను ఇంటికి వచ్చాను. సిక్స్ అయింది, సిక్స్ థర్టీ అవుతుంది. సో ఇంటికి వచ్చేసరికి నువ్వు ఏమో తినడానికి బిజీగా ఉన్నాడు, నవ్వి ఏమో బట్టలు బట్టలు పేరుస్తుంది. మా మామిడి పళ్ళు ముగ్గి మొగ్గనట్టు ముగ్గుతున్నాయి, ఎలాగా చూడాలి.
స్లోగా
దేశవాడిపల్లి, అందుకే స్లో ఉంటాయి. ఇలా వచ్చిన వచ్చిన వంటగదిలోకి చూ వెళ్ళు, ఒక సర్ప్రైజ్ ఉందని అన్నది నవ్య. సో అందుకోసం వెళ్తున్నాను, చూద్దాం. ఏదో వండిందంట, వీడియోలో కూడా చూపించలేదని అన్నది. వావ్ నవ్య, బొబ్బట్లా సూపరా.
మీ గురించి పండగని చేశాను.
పండగ అని చెప్పి నా గురించి చేసిందంట. Thank you so much.
రాపైన ఆలోచించుకుని ఆలోచించుకుని ఎలా చేయాలని మీ గురించి స్పెషల్గా చేశాను నేను.
బాగుంది.
టేస్ట్ చేసి చెప్పండి.
ఇగో ఇప్పుడే తిన్నాను ఒకటి, రన్నింగ్లో తిన్నాను, చాలా బాగుంది, సూపర్గా ఉంది, టేస్ట్ అయితే అదిరిపోయింది.
ఓకే, ఎలాగని చెప్పాలి. Thank you.
Good job, ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండు. వీడియో ఏమైతే తీయలేదే?
తీయలేదంటే స్టార్టింగ్ కదా, మీకు చెప్పేంత అక్కడ బాగా వాళ్ళకి బాగా రాపోయింది అనుకో, మీరు నేర్చుకొని వంట చేయాలి కదా, ఎందుకు చూపెట్టాలని నాకు కామెంట్ చేశారు అనుకో, బాధ అనిపిస్తుంది.
ఫోన్లో ఏదైనా డేర్ చేసి చేసావు చాలు. Thank you,
తర్వాత నెక్స్ట్ టైం వీడియో తీస్తాను. అంటే ఇప్పుడు బాగా వచ్చింది కాబట్టి నెక్స్ట్ టైం వీడియో తీస్తాను నేను.
good job. ఇదిగోండి ఇప్పుడు మేము నరవ పండగకి వెళ్తున్నాం. నువ్వు ఎక్కడికి పండగ?
అమ్మా తాత
తాత దగ్గరికా? తాతకు ఫోన్ చేసావు నువ్వు?
లుక.
తాత ఫోన్ చేసావా? చేయలేదా? స్పెట్స్ అడుగుతున్నావా తాతకా? టోపియా? టోపీ ఏది? హ్యాట్ ఏది తాతది?
అవును, హ్యాట్ ఇది ఎక్కడికి?
తాతది హ్యాట్ ఎక్కడ పెట్టు? దాస్తావు నువ్వు? ఇదిగోండి ఇప్పుడు నరవలో పండగ అవుతుంది, అక్కడికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. పండగకి వెళ్ళి వస్తాం, అలాగా తిరుక్కుంటూ చూద్దాం. మాకు మా మా వాళ్ళిద్దరూ ఏవి బిల్లులు పెట్టకుండా ఉంటే చాలు, చూద్దాం
నేను పెట్టను, నా కొడుకు పెడతాడు బిల్లు, రెండు వందల బిల్లు.
చూద్దాం మరి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే మేము శ్రీ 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 పైడితల్లి అమ్మవారి జాతర మహోత్సవాలు, పండగ మహోత్సవాల కోసం నరవ గ్రామంలోకి అయితే వచ్చాం. చూడండి లైటింగ్ అయితే ఫుల్గా ఉంది, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాము. చూడాలి లోపల ఇంకెలా ఉంటుందా ఏటా అని చెప్పేసి ఆతృతగా ఎదురు చూస్తున్నాం. మా నోహి అయితే అప్పుడే ఐసీ అని గెంతుతున్నాడు ఐస్ క్రీమ్ కావాలని, ఇంకా బొమ్మలు కనబడలేదు. మా నవ్య మాత్రం వెనక్కి కూర్చొని నీట్గా ప్రశాంతంగా వీడియో తీస్తుంది. నేను ఒక పక్క తీయ అంటే నువ్వు నేను ఒక పక్క తీస్తానని అంటుంది. ఇక్కడ ఆల్రెడీ ఊర్లోకి వెళ్లకుండా బ్యారికేడ్లు కూడా పెట్టేశారు, సైడ్ నుంచి రోడ్లో పంపించారు, డైవర్ట్ చేశారు ట్రాఫిక్ని గట. ఎందుకంటే మధ్యలో మూడు ప్రోగ్రామ్స్ అంటే పెట్టారంట, సో దానికోసం అని చెప్పేసి. ఇదిగోండి ఘటాలు, ఊరు అమ్మవారు వచ్చినప్పుడు వాళ్ళ కాలు కడగడానికి బిందెలతో పాటు వాటర్ తీసుకుని వెళ్తారు. సో అవన్నీ కూడాను మొర్రాటి నీళ్ళు అంట. మొర్రాటి నీళ్ళు అంటే మీకు తెలుసో తెలియదో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
చూడండి మా ఆయన హీరోలు నడుచుకుంటూ వచ్చేస్తున్నారు లైటింగ్ మధ్య నుండి. మేమైతే వచ్చేసాము ఎక్కడికి ప్రోగ్రామ్ దగ్గరికి అయితే పండక్కి. నాని ఇటు చూడు.
ఇది కూడా డ్యాన్స్ ప్రోగ్రాంలు అయితే మాత్రం అదరగొట్టేశారు, ఎక్సలెంట్గా చేశారు డ్యాన్స్లు అయితే మాత్రం. మేము అలా ఉండిపోయాము డ్యాన్సులు చేసిన దగ్గర. చూడండి మంచి ఎంజాయ్ చేస్తున్నాడు కుర్రాడు ఎవడో కానీ,
మధ్యలో
మధ్యలో మంచి డ్యాన్స్ చేస్తాడు.
అందరికి అతను వేస్తుంటే ఊపు వచ్చేస్తుంది మిగతా వాళ్ళకి.
నాకు డ్యాన్స్ చేయాలనిపించింది కానీ నవ్య వద్దు వద్దు అనేసింది, అందుకని చేయడం మానేశాను, లేకపోతే చేద్దును.
నోరు కదిలిపోయాను, రోడ్డు పట్టలేదు.
ఇదిగోండి చూడండి, పోలీస్ బందోబస్తు అయితే గట్టిగా ఉంది. ఈ ఊరేగింపు చూడండి ఎక్సలెంట్గా ఉంది అసలు. ఊరేగింపు మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. గెటప్స్ కానీ, వాళ్ళ వేషధారణ, వాళ్ళ డప్పులకి వాళ్ళ డ్యాన్సులు చూడండి భయంకరంగా ఉంటాయి, అంత దీనిగా చేశారు. యాక్చువల్గా మంచి వీడియో తీస్తామంటే ఎవడో ఒకడు వచ్చి తలకాయ అడ్డగా పెడుతుండే వాళ్ళు. ఇదిగోండి ఫ్రెండ్స్, జాతర అయితే స్టార్ట్ అయింది. ఫుల్ రష్గా ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది ఈ సంవత్సరం అయితే మాత్రం. మా నోహి అప్పుడే నాకు ఐసీ కావాలి ఐసీ కావాలని చెప్పి గోల పెట్టాడు. ఫోన్లో అని చెప్పేసి అయితే my choice దగ్గర తీసుకున్న ఒక పది రూపాయల ఐస్ క్రీమ్, వాడికి ఇష్టమైన ఫేవరెట్ వెనిలా ఐస్ క్రీమ్ తీసుకున్నాను. నవ్య కూడా ఒక్కొక్క స్పూన్ అప్పుడప్పుడు తినేస్తుంది మధ్యలోనే.
నేను ఇప్పుడే వచ్చాము ఇంటికి. బుజ్జిగాడికి ఆటో తీసుకోండి ఒకటి వంద రూపాయలు. పాపం అడిగాడు కదా అని బాధపడతాడు అనేసి.
పండగ బాగా అయిందా?
అన్బాక్సింగ్ సూపర్, చాలా అంటే చాలా బాగా జరిగింది.
ఆ ఆటో చూస్తాను, ముందు వీడియో చెప్పొచ్చు కదా ఏదో.
అయ్యో అడుగు అడుగుతున్నాడు బాబు గారు, ఏడుస్తున్నాడా? చాలా బాగా జరిగింది. కానీ పోలీసులు మాత్రం ఒక వంద రెండు మందిల ఇంచుమించు.
వంద రెండు వందలు కాదులే కానీ పోలీసులు అయితే గట్టి ప్రొడక్షన్ ఉన్నారండి.
అవును
ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు, నార్మల్ సివిల్ పోలీసులు కూడా ఉన్నారు. ఎక్కడైనా గొడవలు అవుతాయేమని భయంకి, ఎందుకంటే రీసెంట్గా గొడవలు అవుతున్నాయి కదా ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత, సో దానికోసమైన ప్రొడక్షన్ ఇంకా పెంచారు. చాలా హ్యాపీ.
అంతే.
దేవుడికి మొక్కావా లేదా?
చాలా చాలా మొక్కాను, కుంకుమ బొట్టు పెట్టుకున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను.
మీ ఆయన కష్టపడి నీ కొడుకును మోసాడు, నువ్వు మాత్రం మీ ఆయన ఫోన్ మోసావు.
అది కూడా మోయడమే కదా, అది కూడా మోయడమే.
అవును మరి. నా నా ఫోను పట్టుకుందండి, ఆ బరువు అట అలిసిపోయిందట, తలనొప్పి వచ్చిందట. వీడిని నేను భుజం మీద వేసుకొని మోసాను. నేనేటైపోవాలి భుజాల మీద వేసుకొని.
అది ఇప్పటి నుంచి బాధ్యత నీకు పెరిగింది, భుజాల మీద బాధ్యత పెద్ద నీకెందుకు కట్టాడు వాడు.
అవును మరి. పండగ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయిందండి.
చాలా బాగా జరిగింది.
క్రౌడ్ చాలా ఎక్కువ వచ్చారు. యాక్చువల్ లాస్ట్ ఇయర్ మీద కొంత తక్కువ, కానీ బాగా అయ్యింది.
తక్కువ
మంచి డ్యాన్స్ ప్రోగ్రాలు అవన్నీ పెట్టారు.
ఎప్పుడు పెట్టాడు గత సంవత్సరం ముందు తగ్గింది.
అలాగే షాపింగ్ కూడా కొంచెం తగ్గింది ఈ ఇయర్, కానీ క్రౌడ్ మాత్రం విపరీతం.
ఐస్ క్రీమ్
ఇది వేషధారణలతోటి ఊరేగింపుతో వచ్చారు కదా, వాళ్ళైతే సూపర్ అండి.
బాగా బాగా సూపర్గా ఉంది. బా నాకు గుండెలు కరకర
భయమేసింది, అంత దినిగా డ్యాన్స్ చేశారు వాళ్ళు.
డ్యాన్సులు పడిపోతారేటో మనుషుల మీద అన్నట్లుగా.
గెటప్లు వేసుకొని, రకరకాల గెటప్లు వేసుకొని, రాక్షసుల గెటప్లు, దేవతల గెటప్లు వేసుకొని డ్యాన్సులు చేశారు. ఆ వీడియో ఉంది ఇందులో చూడండి. నేను బాగా తీసాము, కానీ ఎక్సలెంట్ అసలు. నా నేనైతే మొదటిసారి చూడడం చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం.
ఈసారి చాలా
మాకైతే భయం వేసింది, మీద వచ్చి పడిపోతారేమో అని అనిపించింది. అంత పెర్ఫార్మెన్స్ అయితే అంత బాగుంది.
చాలా బాగుంది. మాకు బాగా నచ్చింది.
ఈరోజైతే సక్సెస్ఫుల్గా మాకు మా అమ్మవారి పండుగలు అయితే కంప్లీట్ అయిపోయాయి.
అన్ని కంప్లీట్ అయిపోయి మొక్కులు తీర్చుకుని హ్యాపీ
కోటనరవ నరవ గ్రామంలో మొక్కులు కూడా కంప్లీట్ అయిపోయాయి.
అయిపోయి.
చాలా హ్యాపీ. ఓకేనా? ఇది మా లాగ్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అమూల్యమైన కామెంట్స్ని నవ్య కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇంకో ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను, నా బొబ్బట్లు మాత్రం మెచ్చుకోండి కాస్త.
ఏట
మొదటిసారి చేశాను
బొబ్బట్లు, ఆ బొబ్బట్లు నేను చెప్పిన వీడియోలో చూపించినంత వరకు నాకు తెలియదు నువ్వు బొబ్బట్లు చేసావని.
అంటే జాబ్ ఏమైనా అంటారని చెప్పలేదు.
Okay, bye bye.
Good night.